బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. సాధారణంగా మనం వెడ్డింగ్కో లేకుంటే మ్యారేజ్కో రింగులు మార్చుకునేటువంటి ఒక ట్రెండ్ చూస్తుంటాం, లేదా ఇంకా ఏదైనా ఫంక్షన్ ఈవెంట్లకు గుర్తుగా రింగ్స్ ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణి చూస్తాం. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో డైవర్స్ తీసుకోవడానికి కూడా ఒక రింగ్స్ మార్చుకునేటువంటి ఒక ట్రెండ్ని క్రియేట్ చేస్తున్నారు కొంతమంది. దానికి సంబంధించిన ఒక వార్తను మనం, ఇంట్రెస్టింగ్ వార్తను పరిశీలిద్దాం. సో ఇది డైవర్స్ రింగ్ జోరు మీద ఉన్న ట్రెండ్ అంటూ ఒక వార్త ఈరోజు ప్రచురమైంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. సో పదిహేనేళ్ల కిందట లవ్ ఆజికల్ అనే హిందీ సినిమా వచ్చింది. అందులో నాయికా నాయకులు విడిపోతే బ్రేకప్ పార్టీ చేసుకుంటారు. అప్పట్లో అది వింతగా కొత్తగా అనిపించింది. ఇప్పుడు ఒక మోస్తారు పట్టణాల్లోనూ బ్రేకప్ పార్టీలు మామూలయ్యాయి. దానికి కొనసాగింపు అన్నట్లుగా డైవోర్స్ రింగ్ ధోరణి ఇప్పుడు తాజాగా మొదలైందంట. ఈ ట్రెండ్ సెట్టర్ ఎవరిని ఆరా తీస్తే ఎమిలీ రటాజోస్కోవ్స్కీ అనే అమెరికన్ మోడల్ పేరు వినిపిస్తోంది. ఆ అమ్మడు ముందు ప్రేమించి పెళ్లి చేసుకుంది. అనక ఏవో పొరపచ్చలొచ్చి ఏడాది తిరగకముందే మొగుడితో విడిపోయింది. దాన్ని కూడా పండగలా చేసుకోవాలని నా భర్తతో విడిపోయా, ఆ సందర్భాన్ని గుర్తుగా ఈ డైవోర్స్ రింగ్ని ధరించా అని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. అసలే పాశ్చాత్య ప్రపంచం కదా, ఇక్కడ ఇలాంటి జంటల కోకొల్లలు. వాళ్ళు ఎమిలీని అనుసరించారు. ఇంకేం, సామాజిక మాధ్యమాలలో ఈ ట్రెండ్ రాజుకుందంట. సో ఇక్కడ ఈ విడాకుల ఉంగరానికి ఒక ప్రత్యేకత ఉందంటున్నారు. ఒక్కొక్కరుగా ఉన్న వాళ్ళు విడిపోయి ఇద్దరే అయ్యారు అనే దానికి గుర్తుగా రెండు ముఖాలతో ఈ ఉంగరాన్ని తయారు చేయించుకుంటున్నారు. కొందరైతే రెండు వేలకి రెండు ఉంగరాలు చేయించుకునే సంప్రదాయం కూడా మొదలుపెట్టారు. అమ్మాయిలతోనే మొదలైన పెళ్లి కాకుండా ప్రేమ పెటాకులైన అబ్బాయిలు కూడా ఈ ట్రెండ్ని ఇప్పుడు అందిపుచ్చుకొని బ్రేకప్ రింగులు ధరించడం మొదలుపెట్టారు. చివరికి ఇది నయా జ్యువెలర్స్ జ్యువెలరీ ట్రెండ్గా మారింది. న్యూయార్క్, లండన్ నగరాలలో కేవలం డైవర్స్ బ్రేకప్ రింగుల దుకాణాలే ఇప్పుడు వందల సంఖ్యలో ఉన్నాయంట. ప్రముఖ నగల బ్రాండ్లు ఏకంగా DIVORCE Rings పేరుతో పెద్ద కలెక్షన్స్నే అందుబాటులో ఉంచుతున్నాయి. విడిపోవడం జంటల జీవితంలో ముఖ్య ఘట్టంగా అభివర్ణిస్తూ ఆ సందర్భాన్ని సెలబ్రేట్ చేసుకునేలా మీరు కోరుకున్న విధంగా డిజైన్ చేసి పెడతామంటూ సమాచారాన్ని ఇస్తున్నాయి. ఈ ఉంగరాలు సైతం కుర్రకాలు తాహ తాహత్తుకు తగ్గట్టుగా బంగారం, వజ్రాలు, ప్లాటినం లోహాలతో తయారు చేస్తున్నారు. ధర పదివేలతో మొదలై పది లక్షల వరకు కూడా ఖరీదు చేసేట్టుగా ఉన్నాయంట. ఇక దీనిపైన వస్తున్నటువంటి భిన్నాభిప్రాయాలు చూద్దాం. ఈ ధోరణిపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బాధాకర సంఘటనలు గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ కూర్చోవడం మిలీనియల్స్ జన జనరేషన్ జెడ్కి నచ్చదు. సో ప్రతి సందర్భాన్ని వాళ్ళు తమకు అనుకూలంగా మలుచుకుంటారు. అందులో భాగమే ఈ DIVORCE Rings. ఒక రకంగా ఇది విడిపోయిన వాళ్ళ మనసులో బాధని తరిమేసే మార్గంగా పనిచేస్తుంది అంటూ ఒక ట్రెండ్కి వంత పాడుతున్నారు కొంతమంది. ప్రముఖ కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ చిన్మయ్ రావల్ పాశ్చాత్య దేశంలో కుర్రకాలలో పాపులర్ అయినటువంటి ఈ జ్యువెలరీ ట్రెండ్ భారత్లోనూ అడుగుపెట్టింది. ముంబై, ఢిల్లీ, బెంగళూరు లాంటి మెట్రో నగరాలలో ఈ జ్యువెలరీ ట్రెండ్ను అనుసరిస్తూ సామాజిక మాధ్యమాలలో ప్రచారం చేసుకుంటున్న వాళ్ళు చాలామంది. ఇక విడాకుల ఉంగరాల వెబ్సైట్లు అయితే పదుల సంఖ్యలో అందుబాటులో ఉంటాయి.
పెళ్లి కుదిరితే ఎంగేజ్మెంట్ రింగ్ పెట్టుకోవడం, పెళ్ళయ్యాక మన దగ్గర కాలికి మెట్టలు, మెడలో మంగళసూత్రాలు ఎంత కామనో ఈ జంట విడాకులు తీసుకుంటే DIVORCE Rings ధరించడం కూడా అంతే మామూలు అయ్యేటువంటి రోజులు వస్తాయంటున్నారు ఫ్యూచరిస్టులు. సో ఇక్కడ చూడండి, DIVORCE Rings Trend అనేది ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో కొనసాగుతుంది. అది క్రమంగా మన దేశం కూడా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ న్యూయార్క్, లండన్ నగరాల్లో అంట కేవలం ఈ యొక్క బ్రేకప్ రింగ్స్, DIVORCE Rings కోసమే ప్రత్యేకంగా ఆ పేరుతో కలిగినటువంటి ప్రత్యేకమైనటువంటి రింగ్స్ కలిగినటువంటి జ్యువెలరీ షాప్లే వందల కొద్దీ పుట్టుకొచ్చాయంట. సో అక్కడ ఈ ట్రెండ్ ఎట్లా నడుస్తుందో చూడొచ్చు లండన్లో. సో ఇది జ్యువెలరీ వాళ్ళకు కూడా ఒక మంచి లాభం చేకూర్చేటువంటి అవకాశంగా మారినట్టు కనపడుతుంది. దాంతో ఈ యువత అనుసరిస్తున్న ట్రెండ్ని వాళ్ళు కూడా క్యాచ్ చేసుకుంటూ దానికి అనుగుణంగా రకరకాల డిజైన్లతోటి ఈ యొక్క రింగ్స్ని తయారు చేసి వాళ్ళకి అందిస్తున్నారంట. ఏదేమైనా కూడా ఈ యొక్క కొత్త ట్రెండ్ అయితే ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో కనిపిస్తుంది. అది క్రమంగా మన దేశానికి కూడా పాకుతుందేమో చూడాలి. దీనిపైన భిన్నాభిప్రాయాలు వస్తున్నప్పటికీ కూడా ఇలాంటిది కూడా అంటే బ్యాడ్ న్యూస్ని కూడా సెలబ్రేట్ చేసుకోవడం అనేది ఇది ఏ రకంగా చూస్తారనేది మన ముందు ముందు ఇది మన దేశానికి కనుక పాకితే ఏ రకంగా ఉంటుందనేది కూడా చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.